Hanuma యొక్క గొప్పతనం ఏంటంటే, ఏదో శత్రువుల్ని చంపవలసి వస్తే ఆయనకి అస్త్రశస్త్రములు అక్కర్లేదు. అది ఆయన గొప్పతనం, అది ఆయన విశ్వాసం, తన శరీరం మీద తనకున్న నమ్మకం. ఆయన ఏదో గద కావాలి, కత్తి కావాలి, శూలం కావాలి, నాకు ఇంకో ఆయుధం కావాలి అని ఆయన అడగరు. అందుకే జయమంత్రంలో ఆయనే చెప్పుకున్నారు, జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య అక్లిష్టకర్మణః hanuman శత్రుసైన్యానాం నిహంత మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం అని చెప్పారు. పాదముల కింద పెట్టి తొక్కేస్తాను, అరిచేతుల కింద పెట్టి మర్దించేస్తాను, గోళ్లతో గిల్లేస్తాను, మోచేతుల కింద పెట్టి నొక్కేస్తాను, గోబ మీద కొడితే నవరంధ్రములలోంచి నెత్తురు కారిపోవలసింది. ఇవన్నీ అక్కర్లేదు. ఒక పెద్ద మహానాదం చేశానంటే చాలు గుండెలు బద్దలైపోతాయి. శక్తి నాయందున్నది. అసలు తన శక్తి మీద తనకి నమ్మకం లేనివాడు లోకంలో ఏ పని సాధించలేడు. అందుకే మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వి. అది హనుమ గొప్పతనం. మనసుతో వెళ్ళలేక చతికిలబడిపోయారు లక్షల మంది. అమ్మ బాబోయ్ లంకకా ఏమిటి, ఇంద్రజిత్తు ఉంటాడు అక్కడ, కుంభకర్ణుడు ఉంటాడు, రావణాసురుడు ఉంటాడు, ప్రహస్తుడు ఉంటాడు, కొన్ని లక్షల మంది రాక్షసులు ఉంటారు. దేవతలు కూడా దాని వైపు కన్నెత్తి చూడరు. ఐరావతంతో యుద్ధం చేస్తే తొండం పెట్టి కొడితే పడిన ఘాట్లు రావణాసురుడి శరీరం మీద ఉంటాయి. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం విడిచిపెడితే అక్కడక్కడ తెగిన ఘాట్లు శరీరం మీద ఉంటాయి. ఇంద్రుడు వజ్రాయుధం పెట్టి కొడితే పడిన పుండు మానిపోయి మచ్చలు పడి ఉంటుంది. సుందరకాండలోనే చెప్పారు. అటువంటి మహావీరుడు ఆయన కావాలని ఎత్తుకెళ్ళిన సీతమ్మ, ఆవిడ జాడ కనిపెట్టడానికి నేను ఎడుతున్నాను రాముడి పక్కనని తెలిస్తే ఇంకేమైనా ఉందా అన్న ఆలోచనతో చతికిలబడిపోయారు. హనుమ జగామలంకాం మనసా మనస్వి, శరీరంతో ఇంకా లంకకి వెళ్ళలేదు. కిష్కింధకాండ చివరి శ్లోకం కాదు, మనసుతో మాత్రం వెళ్ళిపోయారు. ఇది మనిషికి కావాలి. అన్ని దిక్కులకు వానరములను పంపించాడు సుగ్రీవుడు. దక్షిణ దిక్కుకి వానరుల్ని పంపించవలసి వచ్చింది. యువరాజు అంగదుడు. అందుకని యువరాజుని నాయకుడిగా పెట్టాలి. అందుకని యువరాజునే నాయకుడిగా పెట్టాడు. నాయకుడిగా పెట్టి అన్ని వైపులా వెళ్ళవలసినటువంటి ప్రాంతములనన్నిటినీ చెప్పాడు. దక్షిణ దిక్కున ఇదిగో పితృలోకం వరకు వెళ్ళగలరు, అంతకన్నా ఇక మనుష్యులు ఈ శరీరంతో వెళ్ళలేరు, అక్కడ వరకు సీతమ్మని వెతకండి అని చెప్పాడు. అంగదుడి నాయకత్వంలో వానరులందరూ ఉత్సాహంగా బయలుదేరారు. అన్ని దిక్కులకు అలాగే బయలుదేరారు. ఇక్కడ అంతే ఉత్సాహంగా బయలుదేరారు. అందులో సభ్యుడు హనుమ.
ఆయన నాయకుడు కాదు, మీరు అది గుర్తుపెట్టుకోవాలి. శ్రీరామాయణంలో ఒక అద్భుతం జరిగింది. రామచంద్రమూర్తికి ఒక లక్షణం ఉంది. ఎవరైనా రాముడికి ఒక చిన్న ఉపకారం చేశారనుకోండి, వెంటనే కోటి రెట్లు ప్రత్యుపకారం చేసేస్తాడు రాముడు, బాకీ ఉంచుకోడు. రామతత్వం అంతే, ఇప్పటికీ అంతే. రాముణ్ణి నమ్ముకున్న వాళ్ళకి ఉపకారం చేసేస్తాడు తప్ప రాముడు ఉపకారం పొంది ప్రత్యుపకారం చేయకుండా ఉండడు. అందుకే శ్రీరామాయణంలో అందరికీ ప్రత్యుపకారం చేసేశాడు. ఒక్క హనుమ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం దగ్గరకు వెళ్ళి కౌగిలించుకున్నారు. కౌగిలించుకుని ఒక మాట అన్నారు, మదంగే జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపీహి నరహ ప్రత్యుపకారాణం అపత్సాయ అతిపాత్రతాం అన్నారు. ఓ హనుమ, నీవు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక, నీకు నేను ప్రత్యుపకారము చెయ్యలేను. ఎందుకంటే ఎవరికీ రాకూడనంత పెద్ద ఆపద నాకొస్తే ఆ ఆపదలో నాకు నేను కూడా సహాయం చేసుకోలేని స్థితిలో నిలబడిపోతే అప్పుడు అక్కరకొచ్చి నువ్వు నాకు ఉపకారం చేశావు. భార్య కనపడకుండా పోతే వెళ్ళి జాడ కనిపెట్టి వచ్చి జాడ చెప్పి సీతారాముల్ని కలిపిన మహానుభావుడు అయ్యావు. నీకు నేను ఉపకారం చేయాలంటే మీ ఆవిడ్ని కూడా ఎవరో ఎత్తుకుపోవాలి. ఎత్తుకుపోతే నేను ఆ జాడ కనిపెట్టి వచ్చి నీకు చెప్పాలి, మీ ఇద్దరినీ కలపాలి. నీకటువంటి రోజు రాకుండుగాక. నీ మంచితనానికి, నీ ధర్మనిష్టకి, నీ భక్తికి నీకటువంటి ఆపద రాదు. రాదు కాబట్టి నేను నీకు ప్రత్యుపకారం చెయ్యలేను. చెయ్యలేను కాబట్టి నువ్వు చేసిన ఉపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక. ఏ పదవి ఉంటే చేశారు ఈ పని హనుమ? పోని చేశాకే పదవి అడిగారు? అందరూ అన్నీ తీసేసుకున్నారు, హనుమ మిగిలిపోయారు. అప్పుడు చూశారు రామచంద్రమూర్తి, హనుమ నీకేమి ఇవ్వాలి అని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, ప్రభు నాకు ఒక్క పదవి ఇప్పించండి, అందరూ అన్ని పదవులు తీసుకున్నారు కదూ, దాని గురించి నాకు చింత లేదు, నాకు ఒక చిన్న పదవి ఇవ్వండి. ప్రభువులు ఆవలిస్తే వాళ్ళకి వాళ్ళు చిటికి వేసుకోకూడదు, పక్కన ఇంకొకరుండి చిటికి వెయ్యాలి. దానికి అలా జాగ్రత్తగా చూస్తూ ఆవలిస్తే చిటికి వేయడానికి పెద్ద సమర్థత ఉంది, పెద్ద చదువుకోవాలా, విద్వాంసుడై ఉండాలా, ఓ వ్యక్తిని పెట్టుకుంటారు, అదో మర్యాద. అందుకనటువంటి వ్యక్తి ఉంటారు. స్వామి నేను మీరు ఆవలించినప్పుడు చిటికేసే ఉద్యోగం నాకు ఇవ్వండి అన్నారు. అది ఇవ్వనా నీకన్నారు. అదే కావాలి నాకు, అదే ఇవ్వండి అన్నారు. సరే ఇచ్చానన్నారు. ఇప్పుడు నాకు మహాసంతోషం అన్నారు. ఎందుకు అన్నారు. మీరు ఎప్పుడు ఆవలిస్తారో ఎవరికి తెలుసు, అందుకని నేను ఎప్పుడూ మీ పక్కనే ఉంటా, నాకు ఇంతకన్నా ఏం కావాలి. అది హనుమద్భక్తి అంటే. ఆయనకి ప్రభు సేవ కోరారు తప్ప నాకిది కావాలని అడిగింది లేదు.